ఓం శ్రీ లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు 42వ రోజు మనం దీక్షలో ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. 9 గంటలకు ఇరుముడి కార్యక్రమం ఉంది. ఈ ఇరుముడి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలి. ఇరుముడి కార్యక్రమం అంటే ఇక్కడ ఎవరైతే ayyappa దీక్షధారులు 41 రోజులు పూర్తి దీక్ష కంప్లీట్ చేస్తారో, అంటే ఈ 41 రోజులు దీక్ష అంటే ఏ విధంగా ఉంటుంది? మొదటి రోజు మాలధారణ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అందరూ కూడా మాలధారణ చేసిన తర్వాత ఉదయము సాయంత్రము స్వామివారి శరణఘోషను, స్వామివారి పూజను చేయవలసి ఉంటుంది. స్వామివారి పూజను చేసి ఆ యొక్క స్వామివారి తీర్థప్రసాదాలు ప్రతిరోజు గ్రహిస్తూ నల్లని బట్టలు ధరించి భూతల శయనం అంటే నేల మీద పడుకోవాలి. అదేవిధంగా ఏకభుక్తం ఒక్క పూట మాత్రమే భోంచేయాలి. సాయంత్రం అల్పాహారం మాత్రం చేయాలి. ఈ విధంగా చల్లనీళ్ళతో స్నానం చేస్తూ ప్రతిరోజు ఉదయం లేచి చల్లనీళ్ళతో స్నానం చేసి సన్నిధానాన్ని శుభ్రపరచుకొని తడిబట్టతో మొత్తం అంతా కూడా నీట్గా తుడిచేసేసి ఆ యొక్క సన్నిధానంలో కూర్చొని స్వామివారికి ప్రార్థన చేసి ఆ యొక్క పూజలు అవన్నీ ముగించుకొని తర్వాత మన పనికి మనం పోయి మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాల్సి ఉంటుంది. మాలధారణలో ఉన్నప్పుడు చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి. సో ఇటువంటివన్నీ అలవరుచుకొని ఎటువంటి మలినాలు లేకుండా శుభ్రంగా, శుచిగా, మంచి మనస్సుతో ఇరుముడి కార్యక్రమానికి వెళ్ళి ఆ ఇరుముడి తీసుకొని స్వామివారికి సమర్పించాలి.
Irumudikattu, irumudikattu, శబరిమలకు కట్టు కట్టి కట్టు కట్టి.
ఇరుముడి స్వామివారికి సమర్పించడం అంటే ఏంది? ఇరుముడి అంటే రెండు అరల గంజల ఒక సంచిలో ఒక నేతి టెంకాయ, నేతిని నింపినటువంటి టెంకాయ, కొబ్బరికాయను తీసుకొని దానికి ఉన్నటువంటి మూడు కన్నుల్లో ఒక కన్నుకి చిన్న రంధ్రం చేసి దాంట్లో ఉన్నటువంటి నీటిని అంతా కూడా తీసేసి తడి ఆరిపోయే విధంగా ఈ యొక్క సాంబ్రాణి పొగ ఇటువంటి వేసి పూర్తిగా డ్రై చేసిన తర్వాత దాని లోపల మన యొక్క మనసులోని కోరికలు ఇవన్నీ తలుచుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అని స్వచ్ఛ శుభ్రమైనటువంటి నెయ్యిని, జ్ఞానాన్ని దాంట్లో మనం నింపుతాం. ఎప్పుడైతే దీన్ని నింపిన తర్వాత పూర్తిగా నిండిపోతుందో దానికి ఒక కార్కు కొట్టి సీల్ చేసేస్తారు లక్కేసి. ఇలా సీల్ చేసిన తర్వాత ఆ యొక్క సీల్ చేసినటువంటి ముద్ర టెంకాయని ఒక చిన్న సంచిలో కొన్ని బియ్యం వేసి దాన్ని వేసి కట్టేస్తారు. దీంతో పాటు కొన్ని కొబ్బరికాయలు కూడా అన్నీ కూడా కొబ్బరికాయలన్నీ కూడా పీస్ తీసేసి శుభ్రంగా శుభ్రపరిచి ఉంటారు. అంతే నున్నగా ఇలా రుద్దేసి ఉంటారు. పైన ఎటువంటి పీచు కానీ చర్మం కానీ లేకుండా పూర్తిగా ఒట్టి టెంక మాత్రమే ఉండేటట్టుగా ఇలా రుద్ది ఉంటాయి నున్నగా. ఈ టెంకాయలను వేసి బియ్యము, అదేవిధంగా స్వామివారికి అక్కడ సమర్పించేదానికి జీడిపప్పు, కిస్మిస్ ఇటువంటివన్నీ కూడా దాంట్లో ఉంటాయి. పూజా ద్రవ్యాలు, కుంకుమ, చందనము, అదేవిధంగా ఈ విభూది, కర్పూరము, పన్నీరు ఇటువంటివన్నీ ఉంటాయి. మాలికా పురోత్తమ అమ్మవారికి రవికలు ఇవన్నీ కూడా దాంట్లో పెట్టుకొని ఈ ఇరుముడిని తల మీద ఎత్తుకున్న తర్వాత ఎత్తేటప్పుడు కూడా గురుస్వామి తలకి ఎత్తడం జరుగుతుంది. తర్వాత కొన్ని సంవత్సరాలు చేసిన వాళ్ళు అది దించేదానికి ఉండదు. మామూలుగా ఒక కన్యస్వామి ఉన్నాడు, ఆయన దాన్ని ఇరుముడిని దించుకొని ఏదైనా కూర్చోవాలి. ఆ ఇరుముడి దించాలి అని అంటే మీ యొక్క taruvu సురేష్ అని ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఓపెన్ చేస్తే దాని లోపల మేము ఈ 41 డేస్ అంటే ఈరోజు 42వ రోజు, ఈ 41 రోజులు ఉదయం దీనివల్ల ఏమవుతుందంటే మధ్యాహ్నం నిద్రపోవాలన్న ఇది లేకుండా కంప్యూటర్లోనో లేకుంటే పుస్తకాలు తీసుకొని ఆ స్వామివారి గురించి ఏమైనా ఉంటే ఆ పాయింట్స్ అన్నీ కూడా రాసుకొని చూసేటువంటి మా మిత్రులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు ఈ విషయాలు తెలియజెప్పాలి. నా అయ్యప్ప స్వామి యొక్క గొప్పతనం ఏందనేది వీళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. ఈ అయ్యప్ప స్వామి గొప్పతనము, ఈ దీక్షలో ఉండేటువంటి ఆధ్యాత్మికత, ఆనందం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈ ఆధ్యాత్మిక ఆనందం అనేది ఈ ప్రతి ఒక్కరూ అనుభవించాలి అన్న ఉద్దేశంతో మేము ayyappa గురించి ఎక్కువ సమాచారాన్ని సేకరించి స్వామివారి గురించి ఎన్నెన్నో విషయాలు తెలుసుకుంటూ అందరితో తెలుసుకుంటూ మన సనాతన ధర్మాన్ని, మన సనాతన హిందూ ధర్మంలో ఈ ayyappadeeksha ప్రాముఖ్యత చాలా గొప్పది అని ప్రశంసిస్తూ మేము ఈ 41 రోజులు క్లోజ్గా మీతో ప్రయాణేందుకు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ స్వాములు ఉన్నారు, ఈ స్వాములను కూడా చూడండి. ఈయన గురుస్వామి కిషోర్ గురుస్వామి మాట్లాడు, నమస్కారం. సో ఈయన అఖిల్ స్వామి, ఈయన గంటస్వామి, ఈయన హర్షిత్ కన్యస్వామి, ఆయన వినోద్ గురుస్వామి. అక్కడ కావాల్సినటువంటి ఏవైతే సామాన్లన్నీ కావాలనో ఆ పూజా ద్రవ్యాలు అవన్నీ కూడా ఎక్కడైనా పూజలు చేయాలి. రేపు మార్నింగ్ పూజ ఉంటుంది, సాయంత్రం పూజ ఉంటుంది. అయ్యప్ప స్వామిని దర్శించేంత వరకు ఆ అయ్యప్పని చూసేంత వరకు మాకు ఆ ఇరుముడిలే అయ్యప్ప స్వామి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఉద్వాసన మంత్రం అని ఉంటుంది. ఆ ఉద్వాసన మంత్రం చదివి ఈ విధంగా, స్వామి మీరు ఇన్ని రోజులు మీకు మేము పూజ చేసుకున్నాము, మీరు మాతో పాటు మీరు బయలుదేరి మీరు కూడా మాతో ఉండాలి అని చెప్పి వాళ్ళు చేయి పట్టుకొని ఇక్కడ ఉద్వాసన మంత్రం చదివి ఇక్కడ ఉన్నటువంటి పటాలు, కలుషము అన్నీ కూడా కదిలించేస్తారు. ఇవన్నీ కదిలించిన తర్వాత ఏంది, స్వామివారికి ఇక్కడ ఉద్వాసన చెప్పారు అని అర్థం. ఇంకా అప్పుడు ఇక్కడ దీపధూప నైవేద్యాలన్నీ కూడా ఏమీ ఉండవు. అవన్నీ కూడా ఆ పటాలు అవన్నీ కూడా మళ్ళీ తీసి మన పూజ రూమ్లో మన కుటుంబ సభ్యులు పెట్టేస్తారు. మనం వచ్చిన తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యాన్ని స్వామివారికి పెట్టి మనసులో సన్నిధానాన్ని నుంచి నీ దగ్గరికి బయలుదేరుతున్నావు తండ్రి అని మనం చెప్పిన వెంటనే ఆయన ఇక్కడ ఏం చేస్తాడంటే కరుప్ప స్వామిని ఇక్కడ కాపలా పెడతాడు ఇంటి ముందు. మన ఇంటి వైపు, మన ఇంటికి ఎటువంటి దుష్ట శక్తులు మనం వచ్చినంత వరకు రాకుండా అయ్యప్ప స్వామి ఇక్కడ కరుప్ప స్వామిని కాపలా పెడతారు. భూతగణాలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అయ్యప్ప స్వామి పులి మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎటువంటి దుష్ట శక్తులు రావు. ఎంతో ధైర్యంగా ఆ స్వామి మీద నమ్మకంతో మేము ధైర్యంగా కొబ్బరికాయ కొట్టేసి ముందుకు సాగుతాం. మేము శబరిమలైకి బయలుదేరుతున్నామన్న ఆనందం మాలో ప్రతి ఒక్కరిలో చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎంత ఆనందం అంటే చెప్పలేని ఆనందం. నిన్న మా కన్యస్వామి అయితే ఏడ్చేసాడు, 41 రోజులు కంప్లీట్ అయిందని చెప్పి చాలా సంతోషం అనిపించింది. ఈ దీక్షలో ఎంత ఆనందం ఉంది అనేది ఒక ఇప్పుడిప్పుడే యవనంలో ఒక అడుగు పెడుతున్న ఒక యువకుడు అంత ఎమోషనల్గా ఫీల్ అయ్యేలా చేశాడు అని అంటే దీంట్లో ఉండేటువంటి ఆనందము, ఈ ఆధ్యాత్మిక అనుభవము మనుషుల్లో ఎంతటి మార్పుని తీసుకొస్తుందని అనిపిస్తుంది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. అయ్యప్ప స్వామి దర్శనం అయ్యేంత వరకు, ఇరుముడి స్వామికి సమర్పించేంత వరకు మేము కానీ ఎవరూ కూడా కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు అనుమతి లేదు. స్వామివారి దర్శనం అయ్యేంత వరకు ఎప్పుడైతే స్వాములు ఇరుముడి తీసుకొని స్వామి దర్శనానికి బయలుదేరి వెళ్తారో వీళ్ళందరూ కూడా ఇంటికి ఫోన్ చేయడం కానీ, ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ ఇటువంటివన్నీ కూడా ఏది చేయకూడదు. స్వామివారి దర్శనం అయిన తర్వాత అక్కడ ఇరుముడి చూపించేసిన తర్వాత అందరి కుటుంబ సభ్యులతో మీరు మాట్లాడి ఈ విధంగా ఇక్కడ క్షేమంగా మేము చేరాము, చేరి స్వామివారి దర్శనం చేసుకున్నాము అని మీ క్షేమ సమాచారాన్ని అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అంతేగాని మీరు ముందుగా ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చాట్ చేస్తూ ఇటువంటివన్నీ కూడా చేయడం అనేది చాలా అపరాధము. ఇటువంటివన్నీ కూడా మీరు చేయకూడదు. మనము ఆ స్వామివారి చేయి పట్టుకొని మనం నడుస్తున్నాము. ఇరుముడి మన నెత్తి మీద ఉంది, మన చేయి స్వామివారి చేతిలో ఉంది, అంతే. ఆయన స్వామి మనల్ని అక్కడి వరకు నడిపించుకు తీసుకుపోయే బాధ్యత ఆయన మీద మనం వేసాం. 41 రోజులు ఆయన నమ్మి, ఆయన పూజించి, సేవించి, శరణఘోషలు చెప్పి మన ఆత్మను ఆయనకు సమర్పించాం. అటువంటప్పుడు ఆయన మనల్ని చేయి పట్టుకొని ఆ యొక్క శబరిమల దర్శనాన్ని చేయించి మిమ్మల్ని క్షేమంగా వెనక్కి పంపిస్తాడు. కాబట్టి అందరూ కూడా క్షేమ, స్థైర్య, ధైర్య, అభయ, ఆయురారోగ్యాలతో మీరు ఎప్పుడూ ఉంటారు. మేము సాయంత్రం కాచిగూడ స్టేషన్ నుంచి బెంగళూరుకు వెళ్ళి, బెంగళూరు నుంచి చెంగనూరులో దిగిన తర్వాత అక్కడ భగవతి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్కి దగ్గరలోనే ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిలో స్నానం చేసి అమ్మవారిని, స్వామివారిని దర్శించుకొని అక్కడి నుంచి ఒక వెహికల్లో ఎరిమేలి ప్రయాణం చేసి ఎరిమేలిలో పేటతుళ్ళై మరియు కులతిపులై బాలకన్ బాలుడుగా ఉన్నటువంటి ayyappa స్వామి గుడి ఉంటుంది. ఆ గుడిని దర్శించుకొని ఆ ఎరిమేలిలో ఉన్నటువంటి మిగతా టెంపుల్స్ అక్కడ చూసుకొని అక్కడి నుంచి పంబకు బయలుదేరి పంబలో అక్కడ స్నానం నిర్వహించి అక్కడ పూజ అనేది ముఖ్యంగా చేయాలి. పంబలో స్నానం చేసిన తర్వాత అందరూ మేము పూజ కార్యక్రమాన్ని చేసి శరణఘోష చేసి స్వామివారికి ఆ పంబ నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. మేము అందరూ కూడా నమస్కారం అండి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.